madchina karam. ముందుగా కళాయి తీసుకొని అందులో ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని బాగా కలియపెట్టాలి. అవి బాగా గోల్డ్ కలర్లో వచ్చేదాకా వేపుకొని ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ, కొంచెం చింతపండు, 3 స్పూన్ల ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, madchina karam తయారయ్యే విధానం అయిపోయింది. Please like, share and subscribe friends.